హాయ్ అండి, welcome to Shara's kitchen. ఈరోజు మనము sambar recipe చూద్దామండి. ముందుగా సాంబార్ కోసం కందిపప్పును బాగా క్లీన్ చేసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. తర్వాత మనం సాంబార్లో ఏం వెజిటేబుల్స్ వేయాలనుకుంటున్నామో అవన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఈలోపు పప్పు ఉడికిపోతుంది. ప్రెషర్ మొత్తం తీసేసి పప్పుని బాగా ఎనుపుకోవాలి. పప్పులో టమాటాలు ఏమీ వేయం కాబట్టి ఫాస్ట్గానే ఉడికిపోతుంది, బాగా మెత్తగా ఉడికిపోతుంది. గంటతో ఇలా ప్రెస్ చేస్తూ కలిపితే సరిపోతుంది. మిక్సీలో ఏమీ వేయక్కర్లేదు. ఇలా ఎనిపేశాక పప్పును పక్కన పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకొని దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకొని అందులోనే కరివేపాకు, ఉల్లిపాయలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలను బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. కొంచెం లైట్గా మెత్తపడేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని కలుపుకోవాలి. నేనైతే ముల్లంకాయ, ముల్లంగడ్డ, క్యారెట్, వంకాయ తీసుకున్నానండి. ఇలా మునక్కాయలు, క్యారెట్ ఇవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత వంకాయలు వేసి కలుపుకోవాలి. వంకాయల్ని ముందుగానే అన్ని కూరగాయలతో పాటు వేసుకుంటే సాంబార్ అయ్యేటప్పటికి మెత్తని పేస్ట్లా అయిపోతాయి. అందుకే లాస్ట్లో వేసుకొని మూత పెట్టుకొని ఒక థర్టీ సెకండ్స్ అలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో ఒక చిన్న టమాటాలు రెండు కట్ చేసి వేసుకోండి. టమాటాలను కూడా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. టమాటాలు వేసాక ఒక థర్టీ సెకండ్స్ అలా మూత పెట్టి ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో ఒక వన్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక వన్ టీ స్పూన్ కారం వేసుకోండి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి కారం ఏమి ఎక్కువ పట్టదు, చూసి వేసుకోండి. తర్వాత దీంట్లోనే చింతపండు పులుసును వేసుకొని బాగా కలిపేసుకొని కుక్కర్కి మూత పెట్టి ఒక్క విజిల్ వచ్చేదాకా ఉడికించుకోండి. ఒక్క విజిల్ సరిపోతుంది, ఎక్కువ పెడితే కూరగాయలన్నీ మెత్తగా అయిపోతాయి. చూడండి, ఇలా లైట్గా ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడుకుతాయి ఒక విజిల్కి. తర్వాత మనం ఎనిపేసుకున్న పప్పుని కూరగాయల్లో వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఉప్పు, కారం అన్నీ సరిపోయాయో లేదో చెక్ చేసుకొని తక్కువ అయితే వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి.
ఒక ఫైవ్ మినిట్స్ అయితే చూడండి, సాంబార్ ఇలా బాగా ఉడికిపోయి కొంచెం చిక్కబడుతుంది. మీకు కావాలంటే దీంట్లో ఇప్పుడు sambar podi కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవచ్చు. అంతే అండి. చూడండి, సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఈ సాంబార్ తిన్నారంటే సాంబార్ సాంబార్దా అనాల్సిందే, అంత టేస్ట్ ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.